హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నీకోసం మంచి టాపిక్ అయితే తీసుకొచ్చాను. టాపిక్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అయితే నచ్చితే లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తీసుకురావాలా వద్దా అనేది పైన డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే లైక్ అయితే చేయండి. చెప్తున్నా ఏంటంటే, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి మంచి శుభ శుభవార్త అయితే అందింది ఫ్రెండ్స్. అయితే రేషన్ కార్డు సంబంధించిన సమాచారం అందింది. ఆర్థికంగా వెనుకబడ్డ వారికి బిలో ఫ్యాన్ బిలో ప్యాన్ వడ్డీ కింద కుటుంబానికి ఆహార భద్రత కార్డు మంజూరు చేస్తున్నారని ప్రభుత్వం అయితే అందించింది. దీనికి సంబంధించిన విషయాలపై చర్చించి వారి జీవనోపాధి నుంచి మంచి సరుకులు అందించి ఇవ్వడానికి అని రేషన్ కార్డు ఉన్న వారికి ఎంబీ ఎంబీఓ మహిళల ద్వారా ఎన్డిఓ మహిళల ద్వారా ఈ రాష్ట్రంలో రేషన్ పంపిణీ ఇష్యూ అయితే అందింది. అంటే ఏంటంటే, ఇంటికే స ఇంటికే సదుపాయంగా మన సరుకులు, రేషన్ సరుకులు అనేటి ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నట్లు సమాచారం అందింది ఫ్రెండ్స్. అయితే మనం రేషన్ షాప్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. స సక్రమంగా మన ఇంటిలోనే ఇంటికే వచ్చి ఇవ్వడానికైతే నిర్ణయం నిర్ణయం అయితే తీసుకుందామని నిర్ణయించుకున్నారు. అయితే ఇది ఏపీ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందంట. వాళ్ళు అక్కడనే అలానే ఇస్తున్నా అని ప్రజల పట్ల తెలపడం అయితే జరిగింది. అందుకే అక్కడ అక్కడ ఇవ్వడం వల్ల మన మన సీఎం గారు ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఇద్దామని వాళ్ళు ఇప్పుడైతే నిర్ణయించుకున్నారు. కానీ ఇంకా మీటింగ్లో అనేది చెప్తారు. అదేవిధంగా విటమిన్ బి ట్వెల్వ్, ఐరన్ కూడినటువంటి పోషక పదార్థాలు ఈ బియ్యం, పంచదార వంటి ఇంటి వద్దకే ఇస్తామని చెప్తున్నారు. ఎన్నికల సంఘం ఈ మధ్యలోనే నిలిపివేసింది అని మాట్లాడే ముందు. అదేవిధంగా ఈ వాలంటీర్ స్థానంలో ఈ వాలంటీర్ స్థానంలో విఆర్ఓలు రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. కాబట్టి రేషన్ బియ్యంని అధికారంగా అమ్మక అధిక అనధికారంగా అమ్మడం వల్ల, కొనడం వల్ల రెండు నేరమే. కాబట్టి ఇలాంటి చర్యలు పాల్పడే వారికి క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అధికారులు. నిత్యావసర సరుకులు వస్తే పంపిణీలకు ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా వన్ నైన్ సిక్స్ సెవెన్కు కాల్ చేసి ఇతర ఫిర్యాదులు ఇచ్చి వాళ్ళ గురించి పైన చట్టమైన నిబంధనలు కేటాయించడం వల్ల వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలో వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. అందుకే కొత్త సరుకులు వచ్చే వరకు అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే. మన క్యాబినెట్ మీటింగ్లో ఏం చెప్పాలో ఏం చెప్తాడో అనేది మనకిప్పుడు వెయిటింగ్లో ఉన్నారు అందరూ చూడడానికి. ఇంకా తరైన ఇంకా మరిన్ని అప్డేట్ కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి అప్డేట్ తీసుక తీసుక తీసుకొస్తాయి త్వరలోనే. ఇంకా వేరే అప్డేట్ కూడా. అంతవరకు సెలవు, బాయ్.